TSPSC group-1 prelims prepare అయ్యే వాళ్ళు 4,03,000 మంది అభ్యర్థులు ఉంటే వీళ్ళు ఎక్కువ మంది, ఒక రకంగా చెప్పాలంటే సుమారు ఎక్కువ మంది ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఏదైనా జాబ్లు వచ్చి ట్రైనింగ్లో కానీ ఉన్నారు. ఓకే, వీళ్ళలో ఒక రకమైన ఆవేదన ఉంది, అరే కొన్ని రోజుల్లోనే ఈ ప్రిలిమ్స్ని ఎలా క్లియర్ చేయాలని. నేను ఒక్కటే చెప్తున్నానండి, మీరు already you are not new to this examination. ఈ ఎగ్జామ్ మీరు కొత్తగా ప్రిపేర్ అవుతలేదు. అంతకుముందు 2 సార్లు ప్రిలిమ్స్లు రాశారు, అయినా అవ్వకపోయినా ముందైతే రాశారు, ఎక్స్పీరియన్స్ అనుభవం ఉంది మీకు, అవునా కదండి? మీరు న్యూ కాదు. ఓకే, మీరు 16 గంటలు చదవమని మేమే చెప్తున్నాం, 14 గంటలు చదవండి, ఉపేక్ష వద్దని. కానీ మీరేంటి అసలు ఏమీ చేయలేరు, ఎందుకంటే election model code of MCC ఉంది కాబట్టి ఏ ఎంప్లాయీకి, చిన్న ఎంప్లాయీ నుంచి పెద్దోళ్ళకి వరకు ఎట్టి పరిస్థితుల్లో లీవులు ఎవరో మీరు అప్లై చేయలేరు. సో ఈ ఎగ్జామ్ అవగానే అక్కడ ఇది జరిగిపోతుంది. సో రెండోది ఏంటి, ట్రైనింగ్లో ఉన్నాం, చాలా అలసిపోయి ఉన్నాం, ఎండలు ఉన్నాయి, ఈ పరిస్థితులు ఏంటి అనేది ఒకటి ఉంది. సో వీళ్ళు ఈ ఫోన్లు ఎక్కువ వస్తున్నాయి, అందుకనే నేను ఇది క్లియర్ చేయడానికి, ఈ ఫియర్స్ని అలే చేయడానికి నేను వెంటనే మీకు ఈ వీడియో చేస్తున్నానండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఒక అనుభవం నాకు ఉంది. అదేంటంటే, ఒకసారి నేను సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూకి వెళ్ళాను. సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూకి ముత్యాలరాజు గారు వీళ్ళందరితో నేను వెళ్ళాను. కానీ నాకు అన్ఫార్చునేట్లీ నాకు అక్కడ ర్యాంక్ రాలే. ర్యాంక్ రాకపోయేటప్పుడు కేవలం వారం రోజుల్లో మళ్ళీ ప్రిలిమ్స్ ఉంది, ఏం చేయాలి అది. అప్పుడు నాకు వారం రోజుల్లో నేను క్లియర్ చేశాను ప్రిలిమినరీ. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉండేది, ఆప్షనల్లో జిఎస్ మీకు తెలుసు అప్పుడు. ఇలా నాకు అన్నిసార్లు ఇంటర్వ్యూకి వెళ్ళడం, క్లియర్ చేయడం, ఇంటర్వ్యూకి వెళ్ళడం, క్లియర్ చేయడం. ఈ అనుభవాన్ని ఉపయోగించి మీకు చెప్తున్నాను వినండి. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, సిలబస్ మీకున్న ఈ 30 రోజులు కానీ 20 రోజులు కానీ లేకపోతే 10 రోజులు కానీ మీరు ఒకటే చేయాలి. మీరు ఒకటే నమ్మండి, ఈ ఎగ్జామ్ నేను కొత్త కాదు, నాకు అనుభవజ్ఞుడిని అని నమ్మండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ సిలబస్ అంతా పత్తి ఇది మీకు తెలిసిందే, కొత్తగా మీరు చేసేది లేదు, అన్నీ పాత, మళ్ళీ రివిజన్ మాత్రమే మీరు చేసేది, అది పూర్తిగా నమ్మండి. మీ శక్తిని మీరు గుర్తు చేసుకోండి. తర్వాత ఏం చేయాలంటే, ఈ గ్రూప్-1 ప్రిలిమినరీలో సిలబస్లో ఉన్న 13 ఏరియాలను ఫస్ట్ కవర్ చేయండి. ఫస్ట్ పాయింట్, ఎంత బర్డ్ వ్యూతో అలా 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 కవర్ చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏది వదిలి వెళ్ళాను అనే ఫీలింగ్ మీ మైండ్లో వద్దు. రెండో విషయం ఏంటంటే, దాన్ని స్టాటిక్ డైనమిక్ పార్ట్ కింద డివైడ్ చేయండి. స్టాటిక్ పార్ట్ని బట్టి పెట్టేది ఉంటుంది కదా, కంపల్సరీ రివిజన్ చేయకుండా ఎగ్జామ్కి వెళ్ళకూడదు మీరు ఎంత పాతోళ్ళైనా. ఓకే, ఈ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ అని, ఎకానమీలు ఇవని, ప్లానింగ్ అని, తర్వాత హిస్టరీలు ఇవని, ఇయర్స్ అని, ఆ పార్ట్ని మాత్రం మీరు జాగ్రత్తగా కవర్ చేయాలి మీకు ఉన్న టైంలో. డైనమిక్ పార్ట్ మీకు గుర్తుంటుంది. ఓకే, తర్వాత మూడోది కరెంట్ అఫైర్స్ కాస్త తరువుగా ఉండాలి. లాస్ట్ 8 మంత్స్ మీకు తరువుగా ఉండాలి, అది ఏమీ చేయలేరు మీరు. ఓకే, తర్వాత విషయం ఏంటంటే, మీరు ఎక్కువ రోజుకి 30 బిట్లు ప్రిపేర్ అవ్వండి, రోజుకి 30 బిట్లు ప్రాక్టీస్ చేయండి, ఎందుకంటే మీకు తెలుసు ఆ విషయం. కానీ టెస్ట్ సిరీస్ మాత్రం మీరు అటెండ్ అవ్వకండి, టెస్ట్ సిరీస్ చేస్తే ఎటువంటి ఉపయోగం లేదు. సో ఈ విధంగా ఏంటంటే స్టాటిక్ డైనమిక్ పార్ట్ కింద, తర్వాత క్రూషియల్ స్ట్రాటజిక్ వ్యూహాత్మకమైన ఏరియాలు జనరల్ సైన్స్ అని, మెంటల్ ఎబిలిటీ నాన్ మ్యాథ్స్ అయితే ఇది, ఓకే, అదేవిధంగా జోగ్రఫీ అని, తర్వాత పాలిటీ, ఈ క్రూషియల్ ఏరియాను మళ్ళీ అదేవిధంగా మీ బలహీనమైన ఏరియాలను కవర్ చేయండి. ఈ విధంగా రోజు కనీసం 6 గంటలు ప్రిపేర్ అవుతే మీరు కొత్త పాత లేదు, ఎంప్లాయీ లేదు, లేకపోతే ట్రైనింగ్లో ఉన్నారు, ఏమీ లేదు. సో మీ బాధను మీరు నిశ్చింతగా మీరు క్లియర్ చేస్తారు. మీరు అనుభవజ్ఞులు. ఈ ఎగ్జామ్తో మీకు పూర్తిగా అవినాభావ సంబంధం ఉంది. ఇది ఎన్నోసార్లు రాస్తున్నారు, ఇప్పుడు ఎన్నోసార్లు రాశారు. ఇది మళ్ళీ రివిజనే, రిపీటే, కొత్తగా చదివేది కాదు. ఓకే, రోజు కనీసం 6 గంటల కవరేజ్ దాన్ని చేయండి. రానున్న 20 రోజులు 30 రోజులు మీరు ఎగ్జామ్ని ఈజీగా పాస్ అవుతారు. Wish you good luck.